హలో చిల్డ్రన్, ఇప్పుడు మీ ముందు కొన్ని పదాలు నేను ఉంచాను కదా, ఆ పదాలు ఒక్కొక్కటి తీసి ఒక్కొక్కళ్ళు చదవండి. ఓకే, తీసుకొని ఒక్కొక్కళ్ళు తీసుకొని చదవండి. స్ట్రాంగ్ ఫస్ట్ నువ్వు తీసుకొని చదువు.
అన్నారు.
ఏందన్నా?
అన్నారు. తిన్నారు.
గట్టిగా చదవాలి.
తిన్నారు.
తిన్నా. ఇంద్ర, నువ్వు ఒకటి తీసుకొని చదువమ్మా.
వండుతున్నాడు. వండుతున్నాడు.
Okay, good. Next ఇంకొకటి తీసుకోండి, తీసుకో.
చెప్పుతున్నాడు.
బాగా చదువు.
చే ప డు చెప్పాడు.
చెప్పాడు. Very good. Next నువ్వు తీసుకోమ్మా.
గీసింది. గీసింది.
రైట్. నెక్స్ట్.
చూసింది.
చూసింది. రైట్. నెక్స్ట్.
వెళ్తాడు.
వెళతాడు. Very good. Next.
చేశాడు.
రైట్. నెక్స్ట్.
వచ్చాడు.
వచ్చాడు కాదు, మళ్ళీ చూడు.
వస్తాడు.
వస్తాడు. గుడ్. నెక్స్ట్.
కోసింది.
కోసింది. Very good. Next ఇంకొకళ్ళు తీసుకోండి, అది ఇంకొకటి ఉంది కదా.
చూస్తున్నారు.
నో.
చేస్తున్నారు.
Very good. ఇప్పుడు మీ అందరి దగ్గర పదాలు ఉన్నాయి కదా, ఆ పదాల్ని ఏమంటారో తెలుసా? క్రియాపదాలంటే ఏంది? క్రియాపదాలంటే మనం పనులు చేస్తాం కదా, మనం చేసే పనులను తెలియజేసే వాటిని క్రియాపదాలు అని అంటామన్నమాట. ఒకసారి ఇక్కడ చూడండి, పనులను తెలియజేసే పదాలను క్రియాపదాలు అంటారు. ఇప్పుడు ఈ క్రియాపదాలు మీ దగ్గర ఉన్నవి ఏ సందర్భాల్లో ఎక్కడెక్కడ వాడతామో మనం చూద్దాం. ఓకే, ఉన్నాయి కదా, ఈ పదాలతో కొన్ని వాక్యాలను తయారు చేద్దాం. ఈ క్రియాపదాలతోటి కొన్ని వాక్యాలు మీరు సొంతగా ఆలోచించి ఇక్కడ ఉన్న వాటిల్లో ఏదైనా ఒక పదం తీసుకొని దాంతో కొన్ని వాక్యాలు చెప్పండి. ట్రై చేస్తారా? ఓకే, ఫస్ట్ శామ్యుల్ నువ్వేమైనా చెప్తావా? చెప్పు.
తిన్నారు.
ఏం తిన్నారు?
అన్నం తిన్నారు.
గట్టిగా చెప్పు.
అందరూ అన్నం తిన్నారు.
రైట్. నెక్స్ట్.
మా అక్క సెల్లులో సినిమా చూసింది.
Very good. Next.
మా నాన్న వస్తాడు.
మీ నాన్న.
వస్తాడు.
ఓకే.
మా నాన్న పని చేశాడు.
ఓకే. నెక్స్ట్.
మీ అందరూ
ఏది చెప్తున్నావు నువ్వు? ఏ పదం చెప్తున్నావు?
తిన్నారు.
తిన్నారు. ఓకే, చెప్పు. Put finger.
మీ అందరూ లాలీపాప్ తిన్నారు.
Okay, good. Next.
మా తాత కథలు చెప్పాడు.
కథ. Okay, good. Next.
మా అక్క బొమ్మ గీసింది.
Good. Next.
మా అక్క మామిడి పండు కోసింది.
Okay, good.
మా అన్న సినిమాకి వెళ్తాడు.
Okay, very good. Dear students, ఇప్పటిదాకా మనం క్రియాపదాలంటే ఏందో చెప్పుకున్నాం కదా. ఇప్పుడు క్రియాపదాలు ఇప్పటిదాకా మనం ఏమైతే ఆ లీఫుల్లో చూసామో అవి ఇక్కడున్న మామూలు పదాలకి ఏ క్రియాపదాలు కరెక్ట్గా సెట్ అవుతాయో చూద్దాం. Are you ready for that? Okay. ఇక్కడ చూయిస్తున్న పదాల్లో ఒక్కొక్కళ్ళు వచ్చి ఒక్కొక్క పదాన్ని తీసుకోండి. తీసుకొని అక్కడ చార్ట్లో ఏ వాక్యానికైతే సెట్ అవుద్దో ఆ వాక్యానికి అంటించండి. ఓకే, ఫస్ట్ రమ్మ తీసుకో.
తిన్నారు.
ఎన్ని?
తిన్నారు.
ఓకే, ఈ సెంటెన్స్లో దేనికి సెట్ అవుద్దో చూడు.
సినిమా తిన్నారు. కథ తిన్నారు. అన్నం తిన్నారు. పూలు తిన్నారు. బొమ్మ తిన్నారు. అన్నం తిన్నారు.
అన్నం.
తిన్నారు.
ఓకే,
తిన్నారు.
అన్నం.
తిన్నారు.
ఓకే, గుడ్. కరెక్టేనా? ఓకే, నెక్స్ట్ ఏందది?
చూసింది.
చూసింది. ఓకే, దేనికి సెట్ అవుద్దో చూడు.
సినిమా. కథ. అన్నం.
అన్నం పెట్టేసింది, అయిపోయింది కదా. నెక్స్ట్.
పూలు. బొమ్మ.
దేనికి సెట్ అవుద్ది?
సినిమా. సినిమా.
చెప్పు, వాక్యం చెప్పు.
సినిమా చూసింది.
సినిమా.
చూసింది.
ఓకే, స్టిక్ దగ్గర అవుతుంది. ఓకే, చెప్పు.
సినిమా చూసింది.
Okay, good. Next ఏం పదం అది?
గీసింది.
గీసింది. చూడు వాటిల్లో దేనికి సెట్ అవుద్దో గీసింది. ఇంకా రెండు అయిపోయినాయి కదా, మిగతాయి చూసుకో.
కథ గీసింది. పూలు గీసింది. బొమ్మ గీసింది.
దేనికి సెట్ అవుద్ది?
బొమ్మ గీసింది.
పూలు గీసింది కదా. ఓకే, ఉండు, చదువు.
బొమ్మ గీసింది.
ఏంటది చదువు.
కోసింది.
ఓకే, దేనికి సెట్ అవుద్దో చూడు. ఇంకా రెండు మిగిలిన.
కథ. పూలు.
దేనికి పెడదాం?
పూలు కోసింది.
కథ కోసింది కదా. ఓకే, స్టిక్. స్టిక్ ఏది? చదువు గట్టిగా.
పూలు కోసింది.
ఓకే, నెక్స్ట్ ఇదేం చదువు?
చెప్పాడు.
ఓకే, చెప్పాడు. దేనికి వస్తుంది?
కథ.
చదువు చదువు.
కథ కథ చెప్పాడు.
కదా చెప్పాడు. ఓకే, ఎవరన్నా? డియర్ స్టూడెంట్స్, నిన్న మనం క్రియాపదాల గురించి చెప్పుకున్నాం కదా. అవే క్రియాపదాలు ఏ విధంగా మార్పు చెందుతాయో ఈరోజు మనం చెప్పుకున్నాం. ఓకే, ఇది చదవండి.
గీసింది.
గీసింది. ఓకే, ఇదే క్రియాపదం అన్నమాట. ఇంకొక విధంగా మార్చాను. అదేంటి చదవండి.
గీస్తుంది.
గీస్తూ. ఇదే క్రియాపదం ఇంకొక విధంగా మార్చాము. గీస్తది. అంటే ఒక క్రియాపదాన్ని మనం మూడు రూపాలుగా మార్చాం. గీసింది. ఈ క్రియాపదాలకి కొన్ని వాక్యాలను కూడా తయారు చేద్దాం. రిషిత చెప్తావా?
చెప్తాను టీచర్.
చెప్పు.
మా అక్క నిన్న బొమ్మ గీసింది. మా అక్క ఈరోజు బొమ్మ గీస్తూ ఉంది.
ఓకే,
మా అక్క రేపు బొమ్మ గీస్తుంది.
గీస్తుంది. Very good. Next ఇంకొక పదానికి క్రియాపదాన్ని నువ్వు చెప్తావా సాత్విక్?
చదువుతాను టీచర్.
ఓకే, ఆ పదాలను చదివి ఇక్కడ పెట్టి చెప్పేసి.
చూసింది.
ఓకే,
చూస్తూ ఉంది. చూస్తది.
ఏ క్రియాపదాలతోటి వాక్యాలను చెప్పు. ఏలు పెట్టి చూయించి చెప్పు.
మా అక్క నిన్న సినిమా చూసింది.
Very good,
మా అక్క ఇప్పుడు సినిమా చూస్తూ ఉంది. మా అక్క రేపు సినిమా చూస్తది.
very good. అలాగే కొన్ని పదాలు ఉన్నాయి, మీరందరూ ఈ యాక్టివిటీని చేయండి. ఓకే, నెక్స్ట్ ఎవరు చెప్తారు? నువ్వు చెప్తావా?
వెళ్ళాడు.
వెళుతున్నాడు.
ఓకే.
వెళ్తాడు.
ఈ క్రియాపదాలతోటి వాక్యాన్ని చెప్తావా?
చేతండి. సినిమాకి వెళ్తాడు.
వెళ్ళాడు.
వెళ్ళాడు. సినిమాకి వెళ్తాడు.
వెళుతున్నాడు.
వెళ్తున్నాడు. సినిమాకు వెళ్తాడు. తిన్నారు.
ఓకే.
తింటున్నారు. తింటారు.
ఓకే. ఈ క్రియాపదాలతోటి వాక్యాన్ని చెప్తావా?
చెప్తాను టీచర్. వీళ్ళందరూ నిన్న లాలీపాప్ తిన్నారు.
ఓకే.
వీళ్ళందరూ ఈరోజు లాలీపాప్ తింటారు.
తింటున్నారు.
తింటున్నారు. రేపు వీళ్ళందరూ లాలీపాప్ తింటారు.
ఓకే. నెక్స్ట్ స్ట్రాంగ్ నువ్వు చెప్తావా? చదువు, నీ దగ్గర ఉన్న క్రియాపదాలు.
చేశాడు.
చేశాడు. ఓకే.
చేస్తున్నారు. చేస్తాడు.
ఓకే. వాక్యాలు చెప్తావా? చెప్పు.
పని చేశాడు. పని చేస్తున్నారు.
ఓకే.
పని చేస్తాడు.
Okay, very good. Next Indu నువ్వు చెప్తావా?
చెప్తాను టీచర్.
దా.
వచ్చాడు. వస్తాడు.
వస్తున్నాడు.
వస్తున్నాడు. వస్తాడు.
ఓకే.
వండాడు. వండుతున్నాడు.
ఓకే.
వండుతాడు.
ఈ పదాలతోటి, క్రియాపదాలతోటి వాక్యాన్ని చెప్తావా?
చెప్తాను.
చెప్పు.
నిన్న మా నాన్న వంట వండాడు.
Very good.
ఈరోజు మా నాన్న వంట వండుతాడు.
ఓకే. వండుతున్నాడు.
ఈరోజు
చెప్పు. రేపు.
రేపు మా నాన్న వంట వండుతాడు.
Very good. చూసారా పిల్లలు, ఇలా ఈ క్రియాపదాలని ఈ విధంగా మార్పు చెందుతూ ఉంటాయన్నమాట. ఇలా మార్పు చెందినప్పుడు బాగా మీరు అబ్జర్వ్ చేయండి. గీసింది, గీస్తూ ఉంది, గీస్తది అని వచ్చింది కదా. ఇవి తర్వాత లెసన్లో కాలాల గురించి కూడా వస్తాయి అన్నమాట. భూతకాలం, భవిష్యత్ కాలం, వర్తమాన కాలాలు ఉన్నాయి కదా, వాటిల్లో కూడా ఈ క్రియాపదాలు వేరుగా మళ్ళీ మనం ఇంకో క్లాస్లో చెప్పుకుందాం. ఓకే.
Okay teacher.